Vartamanam 2 PM న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. పట్నీలో ఆక్రమణలు కూల్చివేసిన హైడ్రా. బెంగళూరు తొక్కిసలాట కేసులో అరెస్టైన టాప్ RCB అధికారి నిఖిల్ సోసలే. బీహార్లో అత్యాచార బాధితురాలి తల్లికి చికిత్స చేస్తున్న డాక్టర్పై దాడి, నిందితుల కుటుంబ సభ్యుల అమానవీయ చర్య. నాలా ప్రక్కన నివసించే ప్రజల ఫిర్యాదులపై హైడ్రా చర్యలు తీసుకుంది. జూన్ 6 శుక్రవారం రోజున Hyderabad disaster response and asset protection agency HYDRAA Patni ప్రాంతంలో ఆక్రమణలను కూల్చివేసింది. వాణిజ్యపరంగా నిర్మించిన కొన్ని సంస్థలు స్టోర్మ్ వాటర్ నాలా మీద నిర్మించబడ్డాయి. అసలైన 70 అడుగుల వెడల్పు గల నాలా ఆక్రమణ వల్ల కేవలం 15 నుండి 18 అడుగులకు తగ్గిపోయింది. Patni colony, Payuk colony, Patni compound, Viman Nagar, BHEL colony మరియు ఇందిరమ్మ నగర్ వాసులు తమ ప్రాంతాల్లో తరచూ జరుగుతున్న వరదల గురించి ఫిర్యాదులు చేయడంతో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ గురువారం అక్కడ పరిశీలన చేపట్టారు. అదే రోజు హైడ్రా ఏజెన్సీ అల్వాల్లోని చిన్నారికుంట చెరువు మీద అక్రమంగా నిర్మించిన 3 చోట్ల భవనాలను కూల్చివేసింది. ఈ నిర్మాణాలు చెరువు యొక్క పూర్తి ట్యాంక్ స్థాయిలో నిర్మించబడ్డాయి. బుధవారం జరిగిన RCB తొలి IPL విజయం సందర్భంగా జరిగిన విజయోత్సవాల్లో చోటు చేసుకున్న తొక్కిసలాటలో బెంగళూరు పోలీస్ శుక్రవారం ఉదయం నిఖిల్ సోసలేను అరెస్ట్ చేసింది. RCB మేనేజ్మెంట్ నుంచి అరెస్ట్ అయిన ఆయనతో పాటు ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ DNAకి చెందిన సునీల్ మాథ్యూన్ కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అంతేగాక DNA entertainment network private లిమిటెడ్కు చెందిన ముగ్గురు సిబ్బందిని కూడా అదుపులోకి తీసుకున్నట్లు ఇండియా టుడే తెలిపింది. నిఖిల్ సోసలే గురించి చెప్పాలంటే ఆయన 2025 IPL సీజన్లో జరిగిన ప్రతి RCB మ్యాచ్లోనూ కనిపించారు. చాలా సందర్భాల్లో విరాట్ కోహ్లీ భార్య అనుష్క శర్మతో కలిసి స్టాండ్స్లో కూర్చొని కనిపించారు. సోసలే చాలా కాలం నుంచే ఫ్రాంచైజీతో అనుసంధానమై ఉన్నారు. లింక్డ్ఇన్ ప్రకారం ఆయన ప్రస్తుతం IPLలో ప్రముఖ బ్రాండ్ కమర్షియల్ ప్రోగ్రామ్కి సంబంధించిన డిజైన్ స్ట్రాటజీ మరియు డెలివరీ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. బీహార్ రాష్ట్రం గవాయ్ జిల్లాలో ఓ గ్యాంగ్ రేప్ బాధితురాలి తల్లి కోసం చికిత్స చేస్తున్న డాక్టర్పై మంగళవారం నిందితుల కుటుంబం సభ్యులు దాడి చేశారు. ఈ ఘటన బాధితురాలి ఇంటి వద్దే జరిగింది. 2021లో బాధితురాలిపై గ్యాంగ్ రేప్ జరిగిందని, అనంతరం ఆమె కుటుంబం ఫతేపూర్ పోలీస్ స్టేషన్లో నిందితులపై కేసులు పెట్టిందని తెలుస్తుంది. మే 30న కోర్టులో ఇచ్చిన వాంగ్మూలం అనంతరం నిందితుల్లో ఒకరిని పోలీసులు అరెస్ట్ చేశారు. మిగిలిన వారు ఇంకా పరారీలో ఉన్నారు. బాధితురాలి కుటుంబం తెలిపిన వివరాల ప్రకారం కేసు వేసినందుకు నిందితుల కుటుంబ సభ్యులు కోపంతో ఈ దాడికి పాల్పడ్డారు. బాధితురాలి తల్లి చెప్పిన వివరాల ప్రకారం డాక్టర్ మా ఇంట్లో సెలైన్ పెట్టడం మొదలుపెట్టగానే 5 మహిళలు, 3 పురుషులు ఇంట్లోకి చొరబడి మొదట మా కుటుంబ సభ్యుల్ని అలాగే నా తల్లి, కుమార్తెను కొట్టారు. డాక్టర్ మాకు మద్దతు ఇస్తున్నాడనే తప్పు దూషణతో అతన్ని బయటకు లాగి చెట్టుకు కట్టి దారుణంగా కొట్టారు అని చెప్పారు.
రాష్ట్ర ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ ఈ ఘటనకు సంబంధించిన వీడియోను ఎక్స్ అనగా Twitter లో పోస్ట్ చేశారు. చెట్టుకు కట్టబడి రక్తంతో కలుషితమైన డాక్టర్ వీడియోపై స్పందిస్తూ బీహార్లో ఎన్డీఏ ప్రభుత్వ గత 20 ఏళ్ల అవినీతి పాలన వల్ల రాష్ట్రంలోని న్యాయ వ్యవస్థ తాలిబాన్ స్థాయిలో దిగజారిందని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పోలీసులు అక్కడికి చేరుకునేలోపు దాడి చేసిన దుండగులు పరారయ్యారు. డాక్టర్ ఇచ్చిన మౌఖిక ఫిర్యాదు ఆధారంగా 10 మందిపై హత్యాయత్నం అభియోగంతో కేసు నమోదు చేశారు. వీరిలో ముగ్గురు అరెస్ట్ అయ్యారు. ప్రస్తుతం డాక్టర్ స్థానిక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇంతలో వజీర్గంజ్ పోలీసు అధికారులు ఈ దాడికి అత్యాచార కేసుతో సంబంధం లేదని స్పష్టం చేస్తూ ఇది గతంలో జరిగిన భూ వివాదానికి సంబంధించిన చర్య అని తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Vartamanamని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి.